అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. లోకల్లో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఈరోజు గోమాతకు మీరు ఈరోజు పచ్చగడ్డిని తినిపించాలి. ఇలా చేయటం ద్వారా మీకు ఆరోగ్య విషయంలో కూడా ఆర్థిక విషయంలో కూడా మెరుగుదల అనేది రావడం ప్రారంభమవుతుంది. వ్యాపారస్తులకు తమ ప్రత్యర్థుల నుంచి కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి జాగ్రత్త. రాజకీయాల్లో ఉండే వారికి సానుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరంగా ఈరోజు పరిస్థితులు అనేవి మెరుగవుతాయి. ఈరోజు కుటుంబంతో ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. పరిహారంలో లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. ఉద్యోగస్తులు ఈరోజు కార్యాలయంలో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకైతే లాభదాయకమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఈరోజు పరిస్థితుల్లో సద్వినియోగం చేసుకోండి. మీ పనిలో కొన్ని రోజులు పూర్తి కావచ్చు కాబట్టి ప్రయత్నిస్తూ ఉండండి. సాయంత్రం కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. పరిహారంలో పసుపు వస్తువులను దానం చేయాల్సి వస్తుంది. స్నేహితుల నుంచి వ్యాపారం గురించి సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు వ్యాపార నిపుణుల సలహాలు తీసుకోవాలి. రోజు కొన్ని ఒప్పందాలను చేసుకునే అవకాశం ఉంది. మరోవైపు రోజు మీ మాటలను నియంత్రించుకోవాలి. అప్పుడే మీరు మీ పనుల విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. విద్యార్థులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగుల కార్యాలయాల వాతావరణం ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పరిహారంలో తెల్లని వస్తువులను దానం చేయాలి. ఈరోజు చాలా కష్టపడాల్సి ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి సహాయం తీసుకోవాలనుకుంటే చాలా జాగ్రత్త. ఏదైనా సహాయకరంగా ఉండొచ్చు. విద్యార్థులకు ఈరోజు కొత్త ఆలోచనలు వస్తాయి. కుటుంబ కలహాలు ఏదైనా ఉంటే అవి ఈ రోజుతో ముగుస్తాయి. పరిహారంలో ఈరోజు సరస్వతి మాతను పూజించాలి. చాలా విషయాల్లో మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. సమయస్ఫూర్తి వహించాలి. లక్కీ సంఖ్య 40, లక్కీ కలర్ పసుపు. పరిహారంలో అమ్మవారికి కుంకుమార్చన చేయండి. పూజలు సమర్పించండి. నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. పేదలకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.